హలో అండి, అందరికీ నమస్తే. నాకైతే ఈరోజు బెల్లం అన్నం తినాలనిపిస్తుందండి. అందుకే ఆ ప్రాసెస్ చూసి చేస్తున్నా అండి. మొన్న ఎందుకు తినాలనిపిస్తుందంటే, మొన్న ఖైరతాబాద్ వెళ్ళినప్పుడు అక్కడ అన్నదానం జరిగిందండి. నిమజ్జనానికి వెళ్ళినప్పుడు అక్కడ ఆ బెల్లం అన్నం అయితే చాలా అంటే చాలా టేస్టీగా చేశారండి. కానీ ఎంత టేస్టీగా ఉందంటే అంత టేస్టీగా ఉంది. అందుకే ఇంట్లో ట్రై చేద్దామని చేశా అండి. పర్లేదు, బాగానే ఉంది టేస్ట్. ఇంట్లో ఉన్న వాటితోనే చేసిన, నెయ్యి అలాంటివి ఏమి వేయలేదు. ఇంట్లో ఉన్న వాటితోనే చేసిన టేస్ట్ అయితే బాగుంది, బాగాలేదని కాదు. కాకపోతే ఎంత మెత్తగా పో మెత్తగా వండినా బియ్యం బియ్యం అవుతుందండి. అదే నార్మల్ రైస్కి నీ కొన్ని నీళ్ళు ఎక్కువైతేనేమో మెత్తగా అయిపోతుంది. దీనికి ఎక్కువ నీళ్ళు పెట్టినా అయినా బియ్యం బియ్యం అవుతుంది. నాకే ఇలా అవుతుందా, మరి మీకు కూడా ఇలానే అవుతుందా? కామెంట్ చేయండి. వీడియోని చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకుంటలేరు. జర సబ్స్క్రైబ్ చేసుకోవచ్చు కదబ్బా, ప్లీజ్. Thank you watching అండి.